హాయ్ అందరికీ, welcome back to my channel sravs world. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కార్తీక మాసం కదండి, నేనైతే మొన్న సోమవారం నారికేళ దీపం అయితే వెలిగించుకున్నాను. ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. ఈ నారికేళ దీపాన్ని కార్తీక మాసంలో వచ్చే సోమవారం వెలిగించుకుంటే చాలా మంచిది. కార్తీక మాసంలో కుదరని వాళ్ళు ఏ సోమవారం అయినా వెలిగించుకోవచ్చు. ఈ నారికేళ దీపాన్ని ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దాము. ఈ నారికేళ దీపం వెలిగించడానికి అయితే ఒక మంచి కొబ్బరికాయనైతే తీసుకోవాలి. వాటర్ అయితే ఫుల్గా ఉన్న కాయనైతే తీసుకోవాలి. దేవుడి దగ్గర పెట్టిన కొబ్బరి చిప్పలు, దేవుడి దగ్గర కొట్టిన కాయలు అయితే తీసుకోకూడదు, వాటిలో అయితే వెలిగించకూడదు. ఇలా సెపరేట్గా అయితే తీసుకోవాలి. తీసుకుని ఆ కాయనైతే పసుపు నీటిలో బాగా శుభ్రం చేయాలి. చేసిన తర్వాత సమానంగా పగలగొట్టాలి. ఆ కాయని పగలగొట్టి ఆ వాటర్ని కూడా సెపరేట్గా గ్లాసులోకి తీసుకోవాలి. ఆ వాటర్ని కూడా మనం దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు నైవేద్యం కింద. ఇప్పుడైతే ఇలా పగలగొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్పకైతే ముచ్చుకు ఉంటుంది కదా, ఆ ముచ్చుకైతే తీసేసి ఆ కొబ్బరి చిప్పలు అయితే దీపం వెలిగించాలి. ఈ ముచ్చుకున్న దాంట్లోనే వెలిగించుకోవాలి. సో ఇలా ముచ్చుకైతే తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పీటనైతే శుభ్రంగా కడిగేసి ఆ పీటకు పసుపు రాసి పద్మ ముగ్గు అయితే వేసుకోవాలి. వేసుకుని ఆ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. ఇప్పుడైతే రాగి ప్లేట్ని కానీ ఇత్తడి ప్లేట్ని కానీ తీసుకొని ఆ ప్లేట్ చుట్టూ గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అలానే మధ్యలో స్వస్తిక్ సింబల్ అయితే వేసుకోవాలి. స్వస్తిక్ సింబల్ వేసుకొని దానికి కూడా కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ పీట మీద అయితే ఈ ప్లేట్ని అయితే పెట్టుకోవాలి పద్మ ముగ్గు మీద. ఈ ప్లేట్ని పెట్టుకున్న తర్వాత అందులో బియ్యం వేసుకోవాలి నిండుగా. ఆ ప్లేట్ నిండా బియ్యం అయితే వేసుకోవాలి. ఇలా బియ్యం వేసుకున్న తర్వాత ఆ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ వేయాలి. వేసిన తర్వాత ముచ్చుకు తీసేసిన కొబ్బరి చిప్ప ఉంది కదా, ఆ కొబ్బరి చిప్పనైతే పెట్టుకోవాలి మధ్యలో. ఈ దీపం వెలిగించేటప్పుడు అయితే ఈ దీపం ఎదురకుండా శివుని పటం ఏమన్నా ఉంటే పెట్టుకోండి. శివుని పటం లేకపోతే శివలింగం అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే సెపరేట్గా శివుని ఫోటో అయితే లేదు. సో అందుకని నేను అన్ని దేవుళ్ళు కలిపి ఉన్న ఫోటో అయితే పెట్టుకున్నాను. ఇందాక పగలగొట్టిన కొబ్బరికాయ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని కూడా గ్లాసులో వేసి శివునికి అయితే నైవేద్యం పెట్టుకున్నాను. అలానే ఆవు పాలు కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఈ కొబ్బరి చిప్పకి కూడా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి 5 పక్కల. ఇంక ఇప్పుడైతే ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ దీపం అయితే వెలిగించుకోవచ్చు. ఆవు నెయ్యి అయితే కరగబెట్టి వేసుకోండి, బాగా వెలుగుతుంది. ఇలాగా గట్టిగా వేయకుండా కరగబెట్టి అయితే వేసుకోండి. ఇప్పుడు 3 ఒత్తులు అయితే వేయాలి ఇందులో.
పొడుగొత్తులు ఉంటాయి కదా, పొడుగొత్తులను అయితే రెండు కింద చేసి, రెండు కలిపి ఒక ఒత్తి కింద చేసి మొత్తం మూడు వైపులా మూడు ఒత్తులు అయితే వేసుకోవాలి. ఒకటైతే ఈశాన్యం వైపుకి, ఒకటైతే తూర్పుకి, ఒకటైతే ఉత్తరం వైపుకి వేసుకోవాలి. ఈ మూడు ఒత్తులు మనకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల స్వరూపం కింద మనం భావించాలి. ఇప్పుడు దీపానికి పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. ఇంకా నేనైతే వినాయకుడిని పెట్టుకున్నాను. ముందుగా మనం ఏ పూజ చేసినా ముందు వినాయకుడి పూజ అయితే చేసుకోవాలి కదా కంపల్సరీ. అందుకని వినాయకుడిని పెట్టుకుని వినాయకుడికి నైవేద్యం అయితే అరటిపళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ ఈ దీపారాధన చేసిన తర్వాత నారికేళ దీపం అయితే వెలిగించుకోవాలి. ఈ నారికేళ దీపాన్ని వెలిగించేటప్పుడు అయితే ఈ మంత్రం అయితే చదువుకోండి 21 సార్లు. దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అనే మంత్రాన్ని అయితే చదువుకోండి. మళ్ళీ చెప్తున్నాను వినండి. దారిద్ర్య దుఃఖ దహనాయ నమఃశివాయ అంటూ ఈ నారికేళ దీపాన్ని వెలిగించండి. వెలిగించిన తర్వాత అగరబత్తి ధూపం అయితే చూపించండి. చూపించిన తర్వాత ఇప్పుడు నైవేద్యం అయితే పెట్టుకోవాలి ఆ దీపానికి. ఇంకో కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ కొబ్బరి చిప్పలో ఏదైనా తీపి పదార్థం పెట్టుకోవచ్చు. నేనైతే బెల్లం ముక్క వేసుకుని పెట్టుకున్నాను. ఈ నారికేళ దీపాన్ని అయితే దేవాలయంలో వెలిగించుకుంటే చాలా మంచిది. మనకి అక్కడ కుదరకపోతే మన పూజా మందిరంలో కూడా వెలిగించుకోవచ్చు శివుని పటం పెట్టుకొని. ఈ దీపాన్ని అయితే సాయంత్రం టైంలో వెలిగించుకోవాలి. సాయంత్రం 5:30 నుంచి 7 లోపు వెలిగించేసుకోవాలి. సాయంత్రం కుదరని వాళ్ళైతే మార్నింగ్ 6 లోపే వెలిగించేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ధూపం చూపించిన తర్వాత పూజ అయితే చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తర్వాత అయితే హారతి అయితే ఇవ్వాలి. నారికేళ దీపాన్ని అయితే శివరాత్రి రోజున కూడా వెలిగిస్తారు. ఇంకా కొంతమంది అయితే 7 సోమవారాలు కూడా వెలిగించుకుంటారు. కొంతమంది అయితే 5 సోమవారాలు కూడా వెలిగిస్తారు. కొంతమంది అయితే ఒక్కరోజే వెలిగించుకుంటారు. కార్తీక మాసంలో వచ్చి ఒక సోమవారం మాత్రం వెలిగించుకుంటారు. ఈ నారికేళ దీపం అంటే శివుడికి చాలా ఇష్టం. అందుకని కార్తీక మాసంలో వచ్చే సోమవారం మట్లు వెలిగించుకుంటారు. ఈ నారికేళ దీపం వెలిగించడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. మీకు ఏమన్నా ఆర్థికంగా కానీ, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, ఇంట్లో ఏమన్నా సమస్యలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా ఈ దీపాన్ని వెలిగించడానికి అయితే ట్రై చేయండి. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు కూడా మీ అందరికీ కలుగుతాయి. ఇంక ఈ దీపారాధన అయిపోయిన తర్వాత ఈ కొబ్బరి చిప్పలను అయితే పారే నీటిలో కలిపేయాలి, లేదంటే ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి. ఇంకా బియ్యాన్ని అయితే పరమాన్నం వండి శివునికి నైవేద్యం పెట్టి మనం ఇంట్లో అందరం ప్రసాదంగా స్వీకరించవచ్చు, లేదంటే ఆవుకు తినిపించవచ్చు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా.